మెదక్ జిల్లా చిన్న శంకరంపేట్ ఖాజాపూర్ గ్రామంలో ఏకకాలంలో రుణమాఫీ చేయడంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మైనంపల్లి హనుమంతరావు ఫ్లెక్సీలను పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు మహమ్మద్ అక్బర్, మండల నాయకులు తిగుళ్ల భిక్షపతి, నాయకులు నాగేంద్ర రెడ్డి, కమ్మరి ప్రభాకర్, రూపుల నరసింహులు, నాయకులు పకిరయ్య, గ్రామ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు డి సంతోష్, ఎస్సీ సెల్ నాయకులు పవన్, మచుర్ల స్వామి, కర్రె శ్రీను, మన్నె పోచయ్య, ముచార్ల సంజీవులు, గ్రామస్తులు, రైతులు పాల్గొన్నారు.
ఇటు స్వామి.
ఎవరు కావాలి?
ఇంకోటి కావాలి, సీట్ కావాలి.
సంతగాడు మంచిగా ఖతర్నాక్ పడతాడు రేవంత్ రెడ్డి.
ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేయడం చాలా గౌరవ ఏకతాటిలో రుణమాఫీ చేసి మరి తీరినటువంటి గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఈయన నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి అందరికీ కూడా శుభదాయకం. మరి ఈరోజు రేవంత్ రెడ్డి ఓ మాట ఇచ్చి ఒకటే మాట ఇచ్చిండు, మరి ఆగస్టు 15 లోపు నేను రుణమాఫీ చేస్తానన్నాడు. ఆగస్టు 15 లోపు కాదు, మరి జూలై వరకే రుణమాఫీ చేయడం జరిగింది. మరి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కాంగ్రెస్ మాట తాటే అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే కాంగ్రెస్ మాట. మరి జై సోనియమ్మ, జై. అందుకే మరి ఖాజాపూర్ గ్రామంలో రైతులందరం కలిసి మరి పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది రేవంత్ రెడ్డి గారికి. ఖాజాపూర్ గ్రామం మరి రైతులందరూ కూడా కలిసి పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది రైతులందరి.
ఖాజాపూర్ గ్రామంలో ఇలా రేవంత్ రెడ్డి గారిని, అలాగే మా మెదక్ నియోజకవర్గ మైనంపల్లి రోహిత్ గారిని, అలాగే రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ విషయంగా గత 10 సంవత్సరాల నుండి మన ఇతర గవర్నమెంట్ ఉన్నది, వాళ్ళు ఇలా 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేయలేదు, రుణమాఫీ చేయడం జరుగుతుంది. అదే విషయంగా ఇంకో విషయం తెలియజేస్తున్నా, మన కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజల ప్రభుత్వం అని తెలియజేస్తున్నారు. రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అన్నారు. ఇప్పుడు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారా? రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నారు, ఇప్పుడు సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా అని తెలియజేస్తూ ఉన్నాం. మీరు సవాల్ విసిరారు కదా, ఆ సవాల్కి సిద్ధం కావాలని తెలియజేస్తూ ఉన్నాం. మరోసారి ఉన్నాను జై గారికి మరియు మా మెదక్ నియోజకవర్గ మైనంపల్లి రోహిత్ గారికి, అలాగే రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు గారికి ఇలా రుణమాఫీ చేయడం వలన ఇలా పాలాభిషేకం చేయడం జరిగింది ఖాజాపూర్లో.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఖాజాపూర్ గ్రామంలో ఈ రేవంత్ రెడ్డి తెలంగాణ సర్కార్ విషయంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిండు. అదే మాట మీద నిలబెట్టుకొని 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. కాబట్టి రైతులు అందరూ సంతోషంగా ఉన్నారు. ఇదే సంతోషం.